కామారెడ్డి జిల్లా దేమికలాన్ గ్రామంలో డయోరియా వ్యాధి విజృంభించింది. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీలో వైద్య ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని ఆర్డీఓ వీణ సందర్శించి సూచనలు, సలహాలు ఇచ్చారు. అంశంపై మనతో మాట్లాడటానికి కామారెడ్డి ఆర్డీఓ వీణతో Anand Paul face to face.
Kamareddy జిల్లా దేవికలాన్ గ్రామంలో డయేరియా ప్రబలింది. దీంతో అధికారులు వైద్యశాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక క్యాంపును కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ శిబిరాన్ని కామారెడ్డి ఆర్డీఓలు సందర్శించారు. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి కామారెడ్డి ఆర్డీఓను ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఏదో ప్రత్యేక క్యాంప్ ఏర్పాటు చేశారు కదా ఈ గ్రామంలో, ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చింది క్యాంపు?
అదే వామిటింగ్స్‌తోనే వస్తున్నారు గదా! దానికోసమని క్యాంప్ ఏర్పాటు చేశారు. అది ఆహ్, దేనితోని ఏంటి ప్రాబ్లమ్ అన్నది ఇంకా డయాగ్నోస్ కాలేదు గదా! ప్రస్తుతానికైతే ఎవరికేం ప్రాబ్లమ్ లేదు. డెత్ కేసెస్ అట్లా ఏం లేదు. అందరూ బానే ఉన్నారు. మెడిక మెడికేషన్ అవుతుంది.
అంటే ప్రస్తుతానికి ముగ్గురు చనిపోయిండ్రు అని చెప్పేసి అంటా ఉన్నారు, దాని మీద మీరు ఏమంటారు?
ముగ్గురు చనిపోయింది ఇది కాదు. ఒకతను చనిపోయింది ఎప్పుడో పద్నాలుగో తారీఖు. అతను చనిపోయింది చాలా రోజుల నుంచి బెడ్ రిడన్ ఉన్నాడంట పేషెంట్ అతను. టెన్ ఇయర్స్ నుంచి ప్యారలైజ్డ్. ఇంకొక అతనేమో అది హార్ట్ అటాక్. ఇంకొక అతను అదేంటి ఆహ్, ప అస్తమానం ఏదో ఇష్యూ, హెల్త్ ఇష్యూ ఉండే అతను కూడా. చనిపోయిన ఇష్యూస్‌కి వీటికి అసలు సంబంధం లేదు.
అయితే ఈ గ్రామంలో పూర్తిగా డయేరియాతో డయేరియా ప్రాబ్లం చాలామంది కూడా వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అంటారు కదా, అసలు డయేరియా రావడానికి ప్రధాన కారణం ఏంది ఇక్కడ?
అదే దాని గురించే డయాగ్నోస్ అది ఈవినింగ్ కల్లా రిపోర్ట్ వస్తది, తెలుస్తది అప్పుడు ఏంటన్నది ప్రాబ్లమ్ అది.
అయితే ఇది పరిస్థితి గ్రామంలో. అయితే రక్తమూలాలను సేకరించి అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటున్నామని, ఎవరు కూడా భయపడవద్దని, ఆందోళన చెందవద్దని చెప్పేసి ఆర్డీఓ అంటున్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, కామారెడ్డి.